Hi friends, welcome to my channel. ఈరోజు మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగాల మష్రూమ్స్ని మంచిగా నీట్గా క్లీన్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిపైన ఉన్నటువంటి పొట్టును నెమ్మదిగా తీసేయాలి. చేయితో కానీ తీయొచ్చు, లేదంటే కొంచెం చాకుతోటి పైన కొంచెం ఇలా అంటే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలా నీట్గా క్లీన్ చేసుకొని వాటర్లో వేసుకోండి. వాటర్లో వేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పక్కనే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కూడా కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగానే గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్ని అందులో వేసి నెమ్మదిగా ఫ్రై చేస్తూ ఉండాలి. మష్రూమ్స్ అనేవి ఇలా చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు ముక్కల కింద లేదా నాలుగు భాగాలుగా కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. వాటిని నెమ్మదిగా అలా ఫ్రై చేస్తూ ఉండాలి. వాటిలో నుంచి వాటర్ మొత్తము ఇనికిపోయేంత వరకు మొత్తము ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తీసి ఒక చిన్న ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మళ్ళీ తగినంత ఆయిల్ పోసుకొని దాంట్లో పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక కొంచెం పచ్చిమిర్చి, అలాగే పెద్ద సైజు ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వాటిని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపి దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన పోయేంత వాటి వరకు వాటిని కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. మధ్య మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని తీసి మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలి. అలాగే మనం పక్కన కట్ చేసుకున్న కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటాలు వాటిని మిక్సీ పట్టి కూడా పోసుకోవచ్చు. లేదంటే టమాటాలు పండుగ ఉంటే ఇందులో ఉడుకుతాయి అనుకుంటే ఇందులో కూడా వేసుకోవచ్చు. నేనైతే గ్రైండ్ చేయలేదు, మీరు వాటిని గ్రైండ్ పేస్ట్ లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా వేసుకొని ఆ టమాటా ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కలు ఉడికే మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
పెట్టుకొని
మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు మెత్తగా కావాలి. కొంచెం గ గంటెతోటి కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్లు అంటే కూడా మెత్తగా అవుతాయి. అవి మొత్తం ఉడికించుకోవాలి దగ్గరికి. కొంచెం సాల్ట్ కూడా ముందే వేస్తే, సాల్ట్ వేయడం వల్ల తొందరగా టమాటాలు ఉడుకుతాయి కాబట్టి ముందే టమాటా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ
ఆయన లేపడం ఏముంది అంటే.
కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కలుపుతూ, అలాగే వేయించి పక్కన ఫ్రై చేసుకున్నటువంటి మష్రూమ్స్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా, కింద అడుగు కొంచెం అంటుతుంది చూడండి, అలా అడుగంటకుండా గంటెతోటి మంచిగా అట్లా మేనేజ్ చేసినట్టు మంచిగా మెత్తగా చేస్తూ టమాటా ముక్కల్ని ఇట్లా చే చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రుచికి తగినంత కారం వేసుకోవాలి. ముందే మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం ఒకటే వేసుకున్నాను నేను. కారం వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకోండి. అలాగే అందులో ఆల్రెడీ టమాటా గ్రేవీ అనేది కొంచెం వచ్చింది, కానీ నేను కొంచెం వాటర్ పోసుకున్నాను. టమాటాలు ఇంకా సరిగ్గా ఉడకలేదని చెప్పేసి కొంచెం వాటర్ పోసుకొని అది దగ్గరికి ఉడికేంత వరకు ఉంచుకొని అది మొత్తం దగ్గరికి వాటర్ అనేది మొత్తము లా గుంజుకునేదాకా ఉంచుకొని చివర్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని బంద్ చేస్తే కొద్దిసేపు ఉడికి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఆఫ్ చేసుకుంటే అంతే ఫ్రెండ్స్, మష్రూమ్ కర్రీ రెడీ అయింది. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మష్రూమ్ కర్రీ హెల్త్కు చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
కాంప్రమైజ్ ఫస్ట్ వస్తే నీకేమైనా.